పద.
నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు మహి. ఏంటి మహి, కాన్సన్ట్రేషన్ పోతుంది మహి. ఉన్నాడు రెడీ అవ్వడానికి ఎంత పేచీ పెట్టాడో జారుతుంది. ఏం కావాలి జున్ను? సాక్సులు కావాలా? నిన్ను తీసుకెళ్ళట్లా, నీతో పని లేదంట. వెళ్దామా? సరే వేసుకుంటా మరి సాక్స్. డాడీని అడుగు, డాడీ సాక్స్ లేవా నాకని. మా ఆయన అన్ని ముందు జాగ్రత్తగా శానిటైజర్ అన్ని తీసి పెట్టేస్తున్నారు. నిన్న పని అవ్వలేదని చెప్పాం కదా ఆధార్ కార్డ్ది, సో ఈరోజు రమ్మన్నారు. నాది ఆయనది నువ్వు చిన్నోడిది ఈరోజు చేస్తా అన్నారు. ఇంకా అత్తమ్మదేమో రేపు చేస్తా అన్నారు. జున్నుకేమో ఇంకా 5 years తర్వాత చేయాలంట చేంజెస్ ఏవైనా కానీ. ఇంకా జున్నుకు అవ్వదని చెప్పారు ఏం చేంజెస్ చేయాలన్నా. ఇంకా మహీకి మాత్రం న్యూ ఎన్రోల్మెంట్ కదా, ఇంకా మహీకి మాత్రం ఇంక ఈరోజు అవుతుంది. బో మహి బాబులు I I ఏంటి నిద్ర మత్తులో ఉన్నాడు. రెడీ అవ్వడానికి ఎంత పేచీ పెట్టాడో జారుతుంది, సాక్సులు జారుతుంది. జున్ను ఎల్లు మెల్లగా పద దా. ఎంత ఆనందమో బయటకు వెళ్ళాలంటే.
ఆటో వచ్చినా కానీ వీళ్ళు ఎంతసేపు చేశారు పైనుంచి రావడానికి.
కంగారు పెట్టేస్తారు ముందుగానే.
కంగారు పడతారు కానీ పని ఏమీ అవ్వదు. డాడీ అయితే రావట్లేదు, పైన కూర్చున్నాడు. చిన్న పద ఎక్కేసింది ఊరికి ముందు.
మహి చూడండి ఎప్పుడో వస్తాడు కదా బయటికి, అలా చూస్తున్నాడు. మొహం మాత్రం ఎప్పుడు ముమ్మని పెట్టుకుంటాడు, బయటకంటే మాత్రం అస్సలు నచ్చదు. దానికి ఆపోజిట్ వాళ్ళ అన్న అనమాట. అసలు ఈరోజు కూడా జున్నుకి అవసరం లేదు, జున్నుని తీసుకెళ్ళ అవసరం లేదు. కాకపోతే నిన్నటి నుంచి వెళ్దాం వెళ్దామని తీసుకెళ్ళట్లేదు కదా, ఇంకా అలా దిగులు పెట్టుకుంటాడని ఇంకా జున్నుని కూడా తీసుకెళ్తున్నారు. అసలు ఈ ఆధార్ కార్డ్ పనులు కానీ ఇంకేమైనా కరెక్షన్స్ కానీ ఉంటాయి కదా, అవైతే చాలా టైం పడుతుంది. మనం అనుకున్న వెంటనే అవ్వవన్నమాట. లైన్లో గంటలు గంటల నుంచి ఆ రోజు పని అవ్వకపోతే మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళడం అలా చేయించుకోవాల్సి వస్తుంది. బట్ మాకేంటంటే తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా అయితే చేయించుకున్నాము. మేము వెళ్ళిన వెంటనే అయితే పని అవ్వలేదు, ఒక 20 minutes అలా వెయిట్ చేసాము. అంతకు ముందు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చేస్తున్నారు. మా మహి అయితే ఏంటి అసలు ఇల్లు ఎక్కడికి తీసుకొచ్చారు నన్ను అన్నట్టుగా చూస్తున్నాడు. అయినా వాడికి తెలియదు కదా వాడితోనే ఈ రోజు పనుంది అని చెప్పి ఇంకా అలా కెమెరా ఆన్ చేసి ఫొటోస్ క్లిక్స్ చేస్తుంటే ఇంకా అలాగే చూస్తున్నాడు, ఏంటి వీళ్ళు ఏం చేస్తున్నారని. ఇంటికి వచ్చేసాము, వచ్చి ఇప్పుడే లంచ్ చేసాము. అక్కడ వెళ్ళిన ఒక అరగంటలోనే పని అయిపోయింది. ఇంకా వెంటనే రిటర్న్ అయిపోయాము. అంటే సడన్గా కాల్ చేశారనమాట, అన్నం కూడా తినలేదు. ఇంకా జున్నుకి ఆకలేస్తుంది, మాకు కూడా బాగా ఆకలేస్తుంది. ఇంకా వెంటనే అయిన వెంటనే ఇంకా ఆటో బుక్ చేసుకుని వచ్చేసాము. జస్ట్ ఇప్పుడే తిన్నాము. మహి అయితే ఆడుకుంటున్నాడు. మహికి బయటకు వెళ్తే మాత్రం అసలు నవ్వే ఉండదు మొహంలో కదా. ఉండండి బ్యాక్ క్యామ్ పెట్టి చూపిస్తా. ఏంటి సార్ చెప్పండి, కారు ఈ టీపాయ్ కింద ఉందంట. అయితే ఫస్ట్ అత్తమ్మ దగ్గర నుంచి ఇలా వచ్చాడు. ఇట్లా వచ్చి ఇక్కడ పడుకుని బోర్ల పడుకుని మొత్తంగా వెతికాడు, రావట్లేదు. సరే అని చెప్పి ఈ చుట్టూరా తిరిగి ఇక్కడ దాకా వచ్చాడు. ఇక్కడ దాకా వచ్చి చూస్తున్నాడు, ఏంటా అని చూస్తే కరెక్ట్గా సెంటర్లో ఉంది టీపాయ్ కింద. ఇంకా నేను తీసిస్తే ఇంకా కారుతో ఆడుతున్నాడు. ఈ మధ్య ఈ కారు ఫేవరెట్ అయిపోయింది మహికి. కానీ వాళ్ళ అన్న మాత్రం ఆడనివ్వడు, మామయ్య దగ్గర ఉన్నాడు అనమాట ఆ రూమ్లో. అందుకే ఇంక వీడి రాజ్యం నడుస్తుంది. లేదా లాగేసుకుంటూ ఉంటాడు, ఇంక వీడు ఏడవడం అదే సరిపోతుంది. ఓయ్ అరుపులు కేకలు, ఏ గుడ్డు తోలేస్తున్నాడు ఈడే. అబ్బా తెలిసిపోయింది అత్తమ్మ, ఆడే తోలేసుకుంటున్నాడు. ఇంకా మేము మాకు తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళామని చెప్పాను కదా. తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళినా కానీ నార్మల్గా గంటలు గంటలు లైన్లో నుంచోవాలి కదా, అంటే ముందుగానే అప్లికేషన్ కోసం అలా నుంచున్నా కానీ ఒకటే ప్రాసెస్ అనమాట. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు నేను చెప్తాను. అమ్మాయి చూడండి, నేను మాట్లాడుతుంటే ఎలా చూస్తున్నాడు. అయ్యో ఎంత క్యూట్గా చూస్తున్నావే, ఎంత క్యూట్గా చూస్తున్నావే బంగాలు. ఓకే, అయితే బేబీకి Aadhaar card పెట్టుకోవడానికి మెయిన్ ఫాదర్ Aadhaar card ఉంటుంది కదా, ఫాదర్ Aadhaar card use చేసి బేబీకి అయితే పెడతారు కంపల్సరీ. అంటే if in case ఫాదర్ది గనక లేకపోతే గనక మదర్ది తీసుకుంటారు, కానీ ఫాదర్ మదర్ ఇద్దరు ఉంటే గనక ఫాదర్దే తీసుకుంటారు. కేర్ ఆఫ్ కింద ఫాదర్దే వస్తుంది. Mahi పడుకున్న తర్వాత ప్రశాంతంగా చెప్దాం అనుకుంటే వీడు మాత్రం పడుకోవట్లేదు, ఇంకా వీడితోనే చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఈయన గారి గురించే కదా వెళ్ళింది, సో చెప్పేస్తాను. ఫస్ట్ అయితే మనము అసలు ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలంటే బేబీది బర్త్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ను ఫాదర్ మదర్ Aadhaar cards. అంటే if in case ఎక్కువ ఫాదర్దే అడుగుతారు, మదర్ది అయితే అడగరు. అంటే ఎమర్జెన్సీగా ఎప్పుడన్నా అడిగితే యూస్ అవ్వడానికి మదర్ది కూడా ఉంచుకోండి. నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు Mahi, ఏంటి Mahi కాన్సన్ట్రేషన్ పోతుంది Mahi. డేట్ ఆఫ్ బర్త్, బేబీది date of birth certificate, father mother Aadhaar cards, ఈ 3 అయితే కంపల్సరీ తీసుకెళ్ళాలి. అక్కడ ప్రాసెస్ ఏం జరుగుతుందో చెప్తాను. సో అక్కడ ప్రాసెస్ ఏంటంటే స్టార్టింగ్ అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేస్తారు. బేబీ ఎప్పుడు పుట్టింది, బేబీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా, నేమ్ కానీ, ఫాదర్ నేమ్, ఫాదర్ అడ్రస్, మొత్తం అన్నీ కూడా ఎంటర్ చేసుకుంటారు. ఎంటర్ చేసుకున్న తర్వాత Aadhaar కార్డులో మనం నార్మల్గా ఫోటో దిగుతాం కదా, వీళ్ళకి ఏంటంటే చిన్న మహికి చిన్న ఐప్యాడ్లో చేసేసారు. ఇంకా అలా వాడికి ఫోటో తీయడానికి ఎంతసేపు చేసామో అది వీడియో తీయాల్సింది, కాకపోతే నేను వాడిని అదే హాయ్ హాయ్ ఇటు చూడు ఇటు చూడు అని అంటూనే ఉన్నాను. ఆయనేమో ఒళ్ళో కూర్చోబెట్టించుకున్నారనమాట. ఇంకా అందుకే వీడియో తీయడానికి అవ్వలేదు, పెట్టుంటే ఇంకా బాగుండేది, కామెడీగా ఉండేదన్నమాట. వాడేమో జస్ట్ ఒక సింగిల్ మనం ఫేస్ని ఇలా పెడతాం కదా మామూలుగా, కెమెరా ఆన్ చేసి ఇలా పెట్టగానే అది రికగ్నైజ్ చేసి తీసేసుకుంటుంది. పద్దాక బ్లర్ వస్తుంది అనమాట ఫేస్. ఒకసారి కరెక్ట్గా వచ్చినప్పుడేమో ఎటో చూడడము అలా చేశాడు. ఇంకా అలా ఒక 15 టైమ్స్ అలా చేస్తే లాస్ట్కి ఫైనల్గా వచ్చింది. Aadhaar card వచ్చిన తర్వాత కూడా ఎలా పెట్టాడో ఫోటో నేను మీకు షేర్ చేసుకుంటాను. ఇంకా అలా క్యాప్చర్ చేసుకున్న తర్వాత ఇంకా నార్మల్ ప్రాసెస్ అంతా అవుతుందన్నమాట. బేబీ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారా లేదా అని ఒక డౌట్ కూడా ఉంటుంది. వీడు 1 ఇయర్ బిలో కాబట్టి ఫింగర్ ప్రింట్స్ కానీ అదే బయోమెట్రిక్ అయితే ఏమీ తీసుకోలేదు. జస్ట్ ఓన్లీ ఐడెంటిఫికేషన్ కోసం వాడి ఫోటో ఒకటి తీసుకున్నారు. ఫోటో తీసుకున్న తర్వాత ఎవరిది బయోమెట్రిక్ పెట్టాలంటే ఫాదర్ బయోమెట్రిక్ అయితే పెట్టించారు. అంటే ఆయనది 2 వేలు బయోమెట్రిక్ పెట్టించి ఇంకా ఆయన నేము, ఆయన Aadhaar card నెంబరును, ఇంకా ఆయనకి అడ్రస్ ఏదైతే ఉందో Aadhaar కార్డులో సేమ్ అదే అడ్రస్ మహికి కూడా వస్తుంది. మాది పాతింటి అడ్రస్ ఉందన్నమాట ఆయన Aadhaar కార్డులో. ఇంకా ప్రస్తుతానికి పిల్లలకి ఏం పర్లేదమ్మా, ఫాదర్ దాంట్లో ఏదైతే ఉంటుందో అదే వస్తుంది. ఏమైనా చేంజెస్ చేయాలన్నా కూడా 5 ఇయర్స్ తర్వాతే చేంజ్ చేసుకోవాలి. ప్రెజెంట్ Aadhaar card కావాలి కాబట్టి ఇంకా నార్మల్గా చేయించేసుకోండి, అడ్రస్ చేంజెస్ అవి తర్వాత చూసుకోవచ్చు, మెయిన్ ఐడెంటిటీ ప్రూఫ్ ఉంటే చాలు కదా అని అన్నారు. సో అందుకే ఇంకా మామూలుగా Aadhaar card వరకు అయితే పెట్టించేసుకున్నాము. ఇంకా మొత్తం ఆయన బయోమెట్రిక్ అంతా తీసుకున్న తర్వాత మొత్తం అంతా క్యాప్చర్ చేసుకున్న తర్వాత ఇంకా నార్మల్గా ఒకసారి చూపించారు. నేమ్ అది కరెక్ట్గా ఉందా లేదా, డేట్ ఆఫ్ బర్త్ అది కరెక్ట్గా ఉందా లేదో చూసుకోమన్నారు. సేమ్ మొత్తం యాజ్ it ఈస్గా ఎలా ఉందో అలాగే రాశారనమాట. ఇంకా అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఓకే ఫైనల్ చేసేయమంటారా అంటే ఇంక అప్పుడు ఫైనల్ చేసేసాము. ఇంకా అలా ఒక 10 డేస్, 8 to 10 days లోపు వచ్చేస్తుంది. నార్మల్ బయట మీ సేవలు అన్న కూడా తీసుకోవచ్చు అన్నారు. మళ్ళీ మేము అక్కడికే వెళ్ళి తీసుకుంటాము. ఆయనది ఏంటంటే అడ్రస్ చేంజ్ అయిపోయింది, నాది అవ్వలేదు, బాగా సర్వర్ బిజీ ఉందంట. సో అందుకే ఓటీపీస్ అవి రావట్లేదని చెప్పి తర్వాత చేస్తా అన్నారు. అడ్రస్ చేంజ్ నార్మల్గా అయితే చాలా టైం పడుతుంది. నార్మల్ ఆధార్ సెంటర్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి లైన్లో నుంచుని అప్లికేషన్ తీసుకుని అప్లికేషన్ ఫిల్ చేసి చేయాల్సి వస్తుంది. కానీ మాకు లక్కీగా తెలిసిన వాళ్ళు ఉండడం ద్వారా మేము త్వరగా చేసుకోగలిగాము. మా Mahi అయితే వీడియో తీయడానికి కూడా అస్సలు కోఆపరేట్ చేయట్లేదు, బాగా ఇసుకిచ్చేస్తున్నాడు. ఇంకా బయటకు తీసుకెళ్తే చూడండి ఎంత చేస్తాడో. నిన్న ఈ Aadhaar కార్డుకి ఎంత చేసింటాడో ఒకసారి ఆలోచించండి. తీయాల్సింది కాకపోతే తీయలేదన్నమాట, నిద్ర వస్తుంది. సో ఈ రోజుకి ఈ వీడియో ఇంతే గైస్. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune. Thank you all for watching. Bye. Bye అన్న చెప్పు అందరికీ. ఇసుకిచ్చడం మాత్రం తెలుసు, నిన్నే అనేదని కూడా తెలుసు, అర్థమైంది. బాయ్.